డీఎస్సీ పోస్టులు ఇరవై ఐదు వేల దాకా ఖాళీలు ఉన్నా కూడా ఈ కేవలం ఆరు వేల ఒక వంద మాత్రమే రిక్రూట్మెంట్ చేస్తున్నారు. దీనివల్ల నష్టపోతున్నారు, నిరుద్యోగులు ఆందోళన కూడా సిద్ధం అవుతున్నారు. ఏం చెప్తారు సార్?
ఒకటి
రెండోది టెట్ కూడా సరైన సమయం ఇవ్వలేదని.
ఒకటే ఒకటికి పదిసార్లు చెప్పాను, ఒకటికి పదిసార్లు చెప్పాను ఈ ప్రశ్న ఆన్సర్. హైదరాబాద్లో చెప్పాను, ఇక్కడ చెప్పాను, మా పార్టీ ఆఫీస్ ప్రెస్ మీట్లో చెప్పాను, ఇది వైజాగ్ ఇది విజయవాడ ప్రెస్ మీట్లో చెప్పాను, ఎక్కడైనా ఏ ప్రెస్ మీట్ అయినా చెప్తూ వస్తున్నాను. శాసనసభలో చెప్పాను, శాసనమండలిలో చెప్పాను. ఏదైతే ఇరవై ఐదు వేల పోస్టులని పార్లమెంట్లో చెప్పారో అది వాస్తవం కాదు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పది పదిహేడు వందల పదిహేడు వేల రెండు వందల నలభై పోస్టులను వచ్చి నింపాము. ఇప్పుడు ఇంకొక ఆరు వేలు ఒక వంద పోస్టులు వచ్చి ఇప్పుడు నింపుతున్నాము. దీంతో రేపు అకాడమిక్ ఇయర్ ప్రారంభమైన నాటికి, జూన్లో స్కూల్స్ ఓపెన్ అయిన నాటికి జీరో వేకెన్సీ ఉంటుంది, జీరో వేకెన్సీ ఉంటుంది. ఆ రోజుకి వీడి తాలూకా జాయినింగ్ ఆర్డర్స్ ఇస్తాము. అయిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఎక్కడా కూడా ఖాళీ ఉండకుండా ఏ సంవత్సరం ఆ సంవత్సరమే రిక్రూట్మెంట్ జరిగే ఏర్పాట్లకి మా విధానం అని చెప్పి చెప్పారు. ఇంకా అంతకంటే చెప్తాను, ఆరు వేల ఒక వంద పోస్టులు ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా ప్రకటించాము. ఇక్కడ టెట్ విషయం అంటారా, గత సంవత్సరం కిందటే టెట్ చేసాం, ఇప్పుడు మళ్ళీ టెట్ పెట్టాము. ఎగ్జామ్ పెట్టమని వరకు పెట్టండి పెట్టండి అంటారు, పెట్టిన తర్వాత వచ్చి పోస్ట్పోన్ చేయండి పోస్ట్పోన్ చేయండి అంటారు. ఇది ఎక్కడ ధర్మం? రోజు కోచింగ్ సెంటర్కి వెళ్తున్నాము, మేము డబ్బులు కట్టుకుంటాము, మాకు వచ్చి డబ్బులు ఖర్చు అవుతున్నాయి మాకు అని బాధ బాధపడుతున్నారు కదా. ఆ బాధించు బాధలు మరి కోచింగ్ సెంటర్కి వెళ్ళాలి, మళ్ళీ టైం ఎందుకు? నాకు అర్థం అవ్వట్లేదు. దయచేసి అర్థం చేసుకోమని కోరుతున్నాను. ఈ ఇచ్చిన ప్రక్రియ, ఇచ్చిన డేట్స్ దయచేసి మారవు. కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోమని, అందరికీ సక్సెస్ అవ్వాలనేది నా కోరిక. ఆరు వేల ఒక్క మంది రావాలని కోరిక. ఇంకా దాని గురించి ఆలోచన చేయొద్దని కొన్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.